బంగారుపూడి ట్యాంక్లో ముద్దేటి సీన్ వస్తాడు. మన గణ అతను ఉన్నాడు కదా, అదే బిట్టేటి సీన్ పట్టుకున్నాడు. మన నల్లగా ఉంటాడు చూసావా?
ఏమేమి ప్రతి క్యాంప్లోనూ ఎన్ని ఆ లిస్టులు ఎన్ని ఉన్నాయమ్మా? ఇక్కడ లిస్ట్ ఎన్ని మెడిసిన్స్
ఓఆర్ఎస్లో ఎమర్జెన్సీ కదమ్మా.
ఏమా ఎలా ఉంది? మార్నింగ్ నుంచి ఏమన్నా ఎక్కడ వచ్చింది మార్నింగ్? ఎక్కడ
సీజర్ ఉందా? ఇట్లే.
ఏమన్నా సరిపోతుంది. శానిటేషన్ డ్రైవ్ అంటే బ్లీచింగ్ అదంతా చేస్తా ఉన్నారు.
ఇలా ఉండండి. ఓకే, ఆ వైట్ సరిపోతుంది.
కొంచెం ముందు ఉండండి నాకు ఏంటి చూసారా? చేస్తున్నారు. ఏమి ఇబ్బంది ఏం లేదు. మనం ఈరోజు ఇక్కడ విజిట్ చేస్తున్నాము. ఇలా అయితే నా వల్ల కాదు. ఎక్కడ వర్కర్స్ ఎక్కడ కనపడుతున్నారు? ఈ డ్రైన్ దగ్గర ఎక్కడ ఎక్కడ సూపర్. ఎక్కడ ఎక్కడ నువ్వు ఇంటర్నల్ డ్రైన్స్ కూడా తీయాల. దాని నిండా మంచినీళ్ళు ఎలా వస్తుంది చూడు, బాగానే వస్తాయమ్మా. కమిషనర్ సార్, ఈ ఫిల్టర్ తీయాల. శానిటేషన్ డ్రైవ్ అంటే మనం శానిటేషన్ డ్రైవ్ అంటే టోటల్గా మెన్ ఇక్కడ పెట్టుకుని మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇలా అయితే కష్టం. మీకు అవకాశం ఇస్తాను కదా, ఏదో బ్లీచింగ్ వేసి అడగండి అమ్మా. మొత్తం అన్ని తిప్పుతా ఉన్నాయి, వైట్ అంతా చేయిస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు సార్. ధైర్యం క్లీనింగ్ చేస్తున్నారు, మెడిసిన్ తీసారంట. మధుడు పెన్షన్ తీసారంట ఒకసారి. అరే అరే దగ్గర ఉండి చూడండి ఎంఆర్ఓ గారు, దీన్ని మనం రాయడానికి ఏం లేదు. నేను ఇక్కడ చెప్పింది మార్నింగ్ వచ్చి క్లీన్ చేయించండి. బుక్ లేదు, పెన్ లేదు, బాగుంది చేపిస్తున్నాను. ఏమో నువ్వెవరు? ఇక్కడ రోడ్డు పక్కడ చెత్త వేసే పరిస్థితి ఉండకూడదు. ఏమ్మా డ్రైనేజ్ అన్ని తీస్తున్నారా? బాగానే వస్తున్నాయి, బాగానే ఉన్నాయి అసలు.
ఇప్పుడు బాగున్నాయండి. చాలా బాగుంది.
పోన్లేదు, జాగ్రత్తగా ఉండండి. ఏ విషయం వచ్చినా నాకు ఇది కవర్ చేయండి. ఇక్కడ నాకు డ్రైనేజీలు అన్నీ ఎలా తీస్తా ఉన్నారు? బాగానే చేస్తున్నారు. మంచినీళ్ళు బాగున్నాయి తల్లి, అన్ని బాగున్నాయి. జాగ్రత్తగా ఉండండి అమ్మ, భయం ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. దగ్గరుండి అన్ని జాగ్రత్తగా చూస్తున్నాం, ఇబ్బంది లేదు. ధైర్యంగా జేసీఆర్ మీరు ఎలా ఉంది? ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఈ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ ఎలా వస్తుందమ్మా? డ్రైనేజీలు మంచినీళ్ళు ఎలా వస్తాయి? బాగానే వస్తున్నాయమ్మా, బాగానే వస్తున్నాయి కదా. జాగ్రత్త, ఏ అవసరమైనా నాకు కాల్ చేయండి. జాగ్రత్త. శనివారం నుంచి పాప అప్పుడు వచ్చినాయి, ఇప్పుడు ఫిట్స్ వచ్చినాయమ్మా.
వన్ కాన్షియస్లో
ఢిల్లీ నుంచి టీమ్స్ అన్నీ వచ్చినాయమ్మా, అవన్నీ చూస్తున్నారు. ఈ లోపు ఎవ్వరు అధైర్యపడొద్దు, ఎవ్వరు భయపడొద్దు. వైద్యం పరంగా మొత్తం ఈ కారణాలు తెలిసేలోపే విజయవాడ నుంచి, గుంటూరు నుంచి కూడా స్పెషలిస్టులు అందరినీ తెప్పించారు. ఎవ్వరికి కారణాలు తెలిసేలోపే 4-5 రోజులు పడుతుంది అంటున్నారమ్మా. శాంపిల్స్ తీసుకెళ్ళారు, ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అది కూడా రెక్టిఫై చేస్తాం. ఈ లోపు ఎవ్వరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా హాస్పిటల్ అన్ని దగ్గర ఉండి చూస్తాం.
శ్రీను గారు అందుబాటులో మాకు బాగానే చూస్తున్నారు.
వెరీ గుడ్.
అంబులెన్స్ అది వస్తే మాకు బాగానే.
ఏమ్మా ఇక్కడ కమిషనర్ ఇక్కడ వర్క్ జరుగుతుంది కొంచెం. ఇక్కడ ఏం జరుగుతుంది? మంచినీళ్ళు ఎలా వస్తాయి? ఈ ఫ్లో క్లియర్గా పోవాలంటే దీని కింద కూడా మనం తీసి చెయ్యాలి. ఇప్పుడు చూడండి, తర్వాత వీధులు చేసినట్టున్నారు కానీ వీధులు చివరి చెత్త కూడా ఎప్పటికప్పుడు.
Summer action plan also all major drains అన్ని మనం ఇంటికి క్లీన్ చేయించాం.
ఇబ్బంది ఏం లేదు, ధైర్యంగా ఉండండి. హాస్పిటల్ దగ్గర కేసులే కూడా తగ్గినాయి బాగా. ఏదైనా ఉంటే నేను చూస్తాను. సరే, కేసులు తగ్గుతా ఉన్నాను, బాగా తగ్గిపోయినాయి. ఏమైనా ఉంటే నేను చూస్తాను, ధైర్యం. అయితే మంచినీళ్ళు ఎలా వస్తున్నాయి తల్లి మీకు?
బాగానే వస్తున్నాయండి మేడం, ఏ తేడా లేదు కానీ మరి స్మెల్ ఏంటోనండి అలాగా.
ఏమి మేము అన్ని నేను ఆ పనిలో ఉన్నా తల్లి, ధైర్యంగా ఉండండి. మీకు ఆ ధైర్యం చెప్దామని వచ్చాను. ఏమ్మా అమ్మా ధైర్యంగా. ఎలా వస్తున్నాయి తల్లి మీకు అన్ని? బాగా చెత్త ఎలా తీస్తున్నారు, డ్రైనేజీలు ఎలా ఉన్నాయి అన్నీ చేస్తున్నారు అమ్మా. ధైర్యంగా ఉండండి. నేను కూడా ఆ కేసులన్నీ కూడా బాగా తగ్గినాయి తల్లి, మీకు ఇబ్బంది ఏం లేదు. సరేనా? ధైర్యంగా ఉండండి. ఈ మధ్య ఈ ఊళ్ళో ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఏం ధైర్యం చూస్తున్నారు తల్లి అన్ని. మంచినీళ్ళు ఎలా వస్తున్నాయమ్మ తల్లి మీకు? అది తేలుతుంది. ఇంకో 4 రోజుల్లో ఢిల్లీ నుంచి కూడా సైంటిస్టుల వాళ్ళు వస్తున్నారమ్మా. అది ఈ లోపు వైద్యానికి కానీ దేనికి ఇబ్బంది లేకుండా అన్ని బాగా జరుగుతున్నాయి. కేసులు కూడా బాగా తగ్గిపోయినాయి, ఇబ్బంది లేదు. సరే అమ్మా, జాగ్రత్తగా ఉండండి తల్లి. దగ్గర డ్రైన్లో కూడా తీయమని చెప్పాను, అది ఎలా జరుగుతుందో చూద్దాం. సరే, జాగ్రత్తగా ఉండండి. గుడి దగ్గర ఆపేస్తాను, నేను చూస్తాను. సరే,
మా సమస్య మేము ఆఫీసులో వెళ్ళడానికి మాకు కుదరదు కదా, మా పనులు మేము చేసుకుంటాం. ఓపిక పడుతున్నాం సార్, అందుకే సార్ మేము ఇంతవరకు ఆగాం సార్.
సార్ ఇంకా కుక్కలు గిర బాగున్నాయి సార్ ఇక్కడ. మొదలు పెట్టేసాను. ఇదిగో చూడదే ఏం చేయాలి? అక్కడ చూడే ఒకసారి ముందుకు రా, నీకు పెద్ద పడవలే దీంట్లో నేను ఉన్నాను. ఇది ఆ డ్రైన్ క్లీనింగ్, ఈ గోడ అవ్వకపోతే ఒక్క మనిషి వచ్చి నాకు చెప్పాలి. నేను మళ్ళీ వస్తాను, ఇంత పనుల్లో ఉన్నాను, మీ గురించి మళ్ళీ వస్తాను. సరేనా? గోడ వారం రోజులు ఆ వరకు మీ టైంలో ఈ పని కంప్లీట్ అవ్వకపోతే నువ్వు నా దగ్గరికి రా. నీ పేరేంటి? అది నువ్వు నా దగ్గర రా. వచ్చిన తర్వాత ధైర్యం. సరే, కనెక్షన్ పెట్టారు, ఎందుకు ధైర్యంగా ఉండండి అమ్మా. ఏమి ఇబ్బంది ఉన్నా నేను చూసుకుంటాను. నైట్ ఎప్పుడు చేస్తావు? ఇదే ఎప్పుడు చేస్తావు? నాకు ఎప్పుడు చేస్తారు? లైట్ వెలగకపోతే తల్లి ఒక్క ఫోన్ మధు నీ నెంబర్ ఒక్క ఫోన్ దీనికి తల్లి, సాయంత్రానికి లైట్ వెలుగుతుంది. ఇదిగో ఇక్కడ లైట్ కూడా
సాయంకాలం బోర్ అయిపోతుందండి ఇక్కడ.
లైట్ మీకు ఈరోజు సాయంత్రానికి లైట్ వెలుగుద్ది. వెలగకపోతే నెంబర్ నోట్ చేసుకో. నీ నెంబర్ మీకు లైట్ 6 గంటలకల్లా లైట్ వెలుగుతుంది. వెలగకపోతే సరేనా? ధైర్యంగా ఉండండి, ఇబ్బంది ఏం లేదు. సరేనా? అన్ని ఈ రోజే మొదలు అందుకే నేను అందుకే మొదలు పెట్టాను.
కాలువ చాలా వరస్ట్గా ఉంది సార్.
ఆటో రైల్వే ట్రాక్ దగ్గర కూడా ప్రిపేర్ చేసుకోండి. నేనేం లేకుండా అయిపోయింది. జస్ట్ జనంతో 10 నిమిషాలు మాట్లాడి సరే సరే. మంచినీళ్ళు ఎలా ఉన్నాయి తల్లి? మీకు చేయట్లేదు చెప్పండి. ఈ రోజు మొదలుపెట్టి మొత్తం అన్ని చేసి నేను దగ్గర ఉండి చూడటానికి వచ్చి భయపడొద్దమ్మా, ఎవరు భయపడొద్దు. నేను హాస్పిటల్ దగ్గర ఉండి మొత్తం అన్ని కూడా చూస్తున్నాను. కేసులు కూడా ఇప్పుడు ఇంకా 62 కేసులే ఉన్నాయి. మన మొన్నటి వరకు కొంచెం ఎక్కువ కేసులు వచ్చినాయి. విజయవాడ నుంచి మన ముఖ్యమంత్రి గారు వచ్చి వెళ్ళిన తర్వాత విజయవాడ ఎవ్వరు భయపడద్దు. ఎక్కడ మెడికల్ క్యాంపులు ఉన్నాయి ఏదన్నా ఇతరులు ఎవరు భయపడకండి, ఆందోళన పడకండి. ఏదొచ్చినా నేను ఉన్నాను, నేను చూస్తాను. ఇతరులు ధైర్యంగా ఉండండి, నేను మళ్ళీ కలుస్తాను తప్పకుండా.
24 hours ఇక్కడ పెట్టడం.
ఎలా ఉందమ్మా పరిస్థితి? ఎలా ఉంది ఇక్కడ?
నిన్నటి వరకు అయితే 17 కేసెస్ చెప్పారు సార్. ఈ రోజు అయితే ఏమీ లేవు సార్. వాళ్ళు 17th వచ్చారు సార్. వాళ్ళని హోమ్ విజిట్లో కూడా మనం పేషెంట్ కంప్లీట్గా నార్మల్
అయితే కొత్త కేసులు ఉందా ఇక్కడ?
జరుగుతుంది సార్.
జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మీరందరూ బాగా చేయబట్టే కేసులను మనం తగ్గించగలుగుతాము. ఈ దశలో మనం కొంచెం కష్టమే, ఉదయం నుంచి రాత్రి ఇలా చేయటం కష్టమైన ప్రజలను కొంచెం దృష్టిలో పెట్టుకుని మీరు కూడా కొంచెం ఇబ్బంది అయినా జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి. ఏమో వెరీ గుడ్ తల్లి, అంత బాగున్నది, బాగా జరుగుతూ ఉంది. మీరందరూ కూడా అలర్ట్గా ఉన్నాను. సర్వే కూడా ఎక్కువ కొంచెం ఈ రోజు రేపు కొంచెం కంట్రోల్ అయిపోతే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా మొత్తం సర్వే చేయటం, ఇంటింటికి ఎక్కడ లక్షణాలు ఉంటే వెంటనే హాస్పిటల్, ఇక్కడ ట్రీట్మెంట్ అవసరమైతేనే చేయండి, వెంటనే హాస్పిటల్.
ఉన్న వాళ్ళందరినీ రిఫర్ చేస్తున్నాం.